Welcome to CTV Telugu. Prakasam జిల్లా సింగరాయకొండ వద్ద గాయపడ్డ 8వ తరగతి విద్యార్థిని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పరామర్శించారు. విద్యార్థి ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. విద్యార్థుల ఆరోగ్య సంరక్షణకు ప్రత్యేక వైద్య అధికారిని నియమించామని తెలిపారు. అనారోగ్యంతో చనిపోయిన గురుకులాల విద్యార్థుల కుటుంబాలకు 3 లక్షల సాంత్వన పథకం ద్వారా అందిస్తున్నారు. వైసీపీ హయాంలో హాస్టల్కు కనీసం మెయింటెనెన్స్ నిధులు ఇవ్వలేదని బ్లూ మీడియా బురద చల్లే ప్రయత్నం చేస్తోందన్న విమర్శలు చేశారు.
కొద్దిగా ఇంప్రూవ్ అయింది సార్.
అంతా నార్మల్ ఉందా?
క్యాజువాలిటీ ఐసీలో
ఎవరు మీరు? మీరు డిఏఎస్, డిఏపి హౌస్ సర్జన్.
క్యాజువాలిటీ నుంచి ఐసీలో పెట్టాను సార్ 3 డేస్. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా ఇంప్రూవ్ అయిన తర్వాత ఇక్కడ షిఫ్ట్ చేశాను.
న్యూరలాజికల్ రెండు ఉన్నాయి సార్. ప్రిడామినెంట్లీ న్యూరలాజికల్ సిమ్టమ్స్తో వచ్చారు.
ఇక్కడ కూడా మళ్ళీ ఇచ్చాను 3 డేస్కి. గ్రాడ్యువల్గా 3 డేస్లో కొంత ఇంప్రూవ్ అయ్యాడు.
ఇక్కడ నా ఒక విద్యార్థి ప్రమాదవశాత్తు బర్న్స్ అయినందున హాస్పిటల్ రాత్రి మా స్టాఫ్ అడ్మిట్ చేశారు. 10% బర్న్, ప్రమాదం లేదు. వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వేస్ట్ చలిమంటలు వేసుకున్నారు, తట్టుకొని మంటలు పడారని చెప్తున్నారు. ఏదైనా కానీ ఇలాంటి సంఘటనలు జరగకుండా తీసుకొని హాస్పిటల్ సిబ్బంది మీద కూడా నేను చర్యలు తీసుకుంటా ఉన్నాను. ఇక్కడ వెంటనే స్పందించి వైద్య సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఇంకొక అబ్బాయికి ఇద్దరు నుంచి కూడా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు. వారిద్దరిని కూడా పరామర్శించారు. ఇద్దరు కూడా బాగున్నారు. సిబ్బంది స్పందించిన తీరు, వైద్య శాఖ అధికారులు, డాక్టర్ల యొక్క చికిత్స చేసే విధానం కూడా తృప్తి వ్యక్తం చేశారు. ఏదేమైనప్పటికీ కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థుల సంక్షేమం, వసతులు మెరుగుపరచడం, ఆరోగ్యం వీటన్నిటి మీద చాలా అటువంటి చోట విచారణ చేసిన తర్వాత, నిర్ధారించుకున్న తర్వాత చట్టం తన పని చేసుకుంది. మీలాగా పోలీసుల మీద మేము ఎప్పుడు కూడా పెత్తనం చేయాల. విచారణ మేము ఎక్కడ జోక్యం చేసుకోవాలా. మేము ఈరోజు కూడా మీ గురించి మాట్లాడితే ఇప్పుడు మీరు మీడియా అడిగారు కాబట్టి మేము ఎవరిని కూడా నిర్దోషుల్ని మేము అరెస్ట్ చేయము. నిర్దోషుల మీద ఎటువంటి చర్యలకి మా ప్రభుత్వం లేదు. మాది కక్ష కట్టేటువంటి ప్రభుత్వం కాదు. ఈ రోజున ఎవరైనా బాధ్యులు ఉంటే చేస్తారు. అదే విచారణలో మూలాలన్నీ కూడా బిగ్ బాస్ మీద ఉన్నాయనుకుంటున్నారు. చట్ట ప్రకారం ఏది జరిగితే దాని ప్రకారం చర్యలు ఉంటాయి.